హలో అండి, ఆహా అనిపిస్తాకి స్వాగతం. ఈరోజు నేను మా తెలంగాణ స్టైల్ బగారా అన్నం mutton curry చేసి చూపిస్తాను. మీరు ఇలాగే నేను చెప్పినట్టుగా చేశారంటే ఫంక్షన్లో తిన్నట్టుగా ఎంతో కమ్మగా ఉంటుంది. ఇది అర్ధ కిలో మటన్ శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, నేను ఒక టీ స్పూన్ తీసుకున్నాను, దాని ప్రకారం వేస్తున్నాను. ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా, ఇది ఇంట్లో తయారు చేసింది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇలా తరిగి వేసుకోండి. ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి పక్కన పెట్టండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు 3 తీసుకొని చక్కగా పేస్ట్ చేయండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేయండి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించండి. ఇది ఎంత బ్రౌన్ కలర్ వస్తే మటన్ అంత కలర్ఫుల్గా ఉంటుంది. ఇదిగో చూడండి ఇలా. ఇప్పుడు దీనిలో మసాలాలు బగారాకు ఒక 2 యాలకులు 2, ఒక లవంగాలు 2, కొంచెం సాజీరా, జాపత్రి, బగారా పువ్వు, ఇవి అన్నీ వేసుకొని బాగా కలపండి. ఈ మసాలాలు తప్పకుండా వేయాలి, అప్పుడే కమ్మగా ఉంటుంది. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని కూడా వేసి బాగా కలపండి. ఇలా కలిపి కొంచెం కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వండి. ఈ మటన్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక కొంచెం కలిపి ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటరు వేసుకుందాం. ఇదిగోండి, నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, లేదా ఇంకా గ్రేవీ తక్కువ కావాలంటే కొన్ని తక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 లేదా 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించండి.
చూడండి, ఇప్పుడు ఇలా మటన్ ఉడికిపోయింది. ఇలా కుక్కర్ మూత తీసి వెంబడే ఎప్పుడు కానీ వడ్డించుకోకూడదు, ఎందుకంటే అంతా వాటర్ వాటర్గా ఈ ఆయిల్ అంతా పైన తేలి ఉంటుంది. అందుకని కుక్కర్ మూత తీసినాక స్టవ్ వెలిగించి కంపల్సరీ కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ మటన్లోకి కొంచెం బాదం పొడి స్పూన్నర, కొంచెం పచ్చి ధనియాల పొడి ఒక స్పూన్, అర స్పూన్ వేయించిన ధనియాల పొడి, ఇది వాసన కోసం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత గ్రేవీ కాస్త చిక్కపడి అంతా కలిసిపోయి పర్ఫెక్ట్ గ్రేవీ వస్తుంది. మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, గుమగుమలాడే mutton curry ready అయిపోయింది. ఇప్పుడు బగారా చేద్దాం. దీనికి 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. మీరు మామూలు రైస్ కూడా తీసుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది. ఇవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ స్పూన్ నూనె వేసి బాగా కాగనీయాలి. నూనె బాగా కాగినాక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా తరిగి వేయండి. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. ఉల్లిపాయ ఎంత బ్రౌన్ కలర్ వస్తే బిర్యానీ అంత కలర్ఫుల్గా ఉంటుంది. ఇందులోకి మసాలాలు తీసుకోండి. ఒక 2 బగారా ఆకు, బగారా పువ్వు, చిన్న దాల్చిన చెక్క, చిన్న అనాస ముక్క, ఒక 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి, ఇవి అన్నీ వేసి బాగా కలపండి. ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి వాటరు ఒక గ్లాస్ రైస్కు 1.5, అంటే 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ తీసుకోండి.
ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి నీళ్ళు బాగా మసలనియ్యాలి. ఇగో ఇప్పుడు ఇలా నీళ్లు మసిలినాక చూడండి ఎంత కలర్ వచ్చాయో నీళ్ళు. ఇప్పుడు ఇందులోకి ఈ బాస్మతి రైస్ వేయాలి. ఇది బాస్మతి రైస్ వేసి కొంచెం కలిపి మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా దగ్గరికి వచ్చి ఉడికినాక ఒకసారి తీసి కలిపి చూసి, ఒకవేళ మీకు అన్నం పలకనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేయండి. ఎందుకంటే కొన్ని బాస్మతి రైస్ తొందరగా ఉడికిపోతాయి, తొందరగా ఉడికిపోవు. అందుకని నీళ్లు 1కి 1.5 తీసుకోండి. మీకు అవసరం ఉంటే వాటర్ మళ్ళీ చిలకరించుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర చల్లి మూత పెట్టండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ అన్నం ఇలా పొడి పొడిగా ఎంతో రుచికరంగా ఉండే బగారా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి.